హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఎర్లీ
మార్నింగ్ వీటిని పైకి తీసుకెళ్ళామంటే అసలు మామూలుగా ఉండవు అనమాట వీటి ఆటలో. మీరు ఇంతకుముందు వీడియోలో కూడా చూశారు. ఎప్పుడైనా పైకి తీసుకొస్తే అసలు అలుపు సలుపు లేకుండా ఇవి బాగా ఆడుకుంటాయి అనమాట. కానీ ఈసారి ఎందుకో మరి అసలు ఆడుకోకుండా సైలెంట్గా ఆ దిక్కు ఒకటి ఈ దిక్కు ఒకటి ఈ తల్లి కూతుళ్ళు ఎప్పుడు ఎలాగ ఉంటాయో తెలియదండి.
కూర్చున్నాయి.
అసలు ఒక్కొక్కసారి హనమ్మే రచ్చగొట్టిద్ది వాళ్ళ అమ్మని. లక్కీ గాడైతే అసలు పట్టించుకోకుండా సైలెంట్గా ఉంటుంది అనమాట. మన హనమ్మ గాడికి నచ్చిన ప్లేస్ అనమాట బాగా పైన. ఇక మన లక్కీ గాడికి ఒక ప్లేస్ అంటూ ఉండదు, ఎక్కడ పడితే అక్కడ పడుకుంటా ఉంటుంది.
ఈ
పక్కన లొకేషన్ చాలా బాగుందని చెప్పేసి మా పిల్లలైతే అంత మొత్తం గ్రీనరీగా ఉందన్నమాట. వర్షాలు పడుతూ వస్తూ ఉంటున్నాయి కదా అప్పుడప్పుడు, ఇకంతా పచ్చ పచ్చగా బాగుందని చెప్పేసి ఇంకా పిల్లలైతే వీడియో తీశారండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ సమ్మర్ హాలిడేస్లో మన వీడియోలన్నీ చూసి బాగా ఎంజాయ్ చేయండి మీరు. అలాగే మీరు చూడటమే కాకుండా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి.
నువ్వు పెడుతున్నావు బంగారం. ఇక ఇవి
ఎందుకు ఇలా అరుస్తున్నాయంటే మా గోడ పక్కన ఒకళ్ళది కేబుల్ వైరు మా గోడ మీద నుంచి లాగారనమాట. ఆ కేబుల్ వైరు తీయటానికి వాళ్ళు గోడ మీదకి ఎక్కటానికి వాళ్ళు వచ్చారు, మమ్మల్ని అడిగారనమాట. సరే ఎక్కి తీసుకోండి అని మేము చెప్తున్నాము. వీటికి డౌట్ వచ్చిందనమాట. చూడండి అసలు ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు కూడా చేసుకోలేకపోతున్నారనమాట.
పాపం
ఎందుకంటే వీటికి అరుపులకి గోలలకి బాగా వాళ్ళకి భయం వేస్తుందండి. ఇక ఈ రాట్ వీలర్స్ అంటే ఇంతే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బయట వాళ్ళంటే అస్సలు నచ్చరు, మనుషులు అస్సలు నచ్చరు అనమాట వీటికి. మా ఇంటికి ఎవరైనా చుట్టాలు రావాలన్నా చాలా భయపడతా ఉంటారు. మా చుట్టాలు అప్పుడప్పుడు అంటా ఉంటారు, ఎందుకు ఇవి ఎవరికైనా ఇచ్చేయొచ్చేవా అని అంటా ఉంటారు.
మా
కానీ మా పిల్లలైతే ఆ మాట వాళ్ళ నోట్లోంచి వస్తే అసలు ఊరుకోరు అనమాట.
అంటే
వాళ్ళు పెంచుకోరు కాబట్టి వాళ్ళకి తెలియదు అనమాట వాటి విలువ. మేమంటే చిన్నప్పటి నుంచి వీటిని పెంచుకుంటున్నాం కదా, వీటి ప్రేమలో వీటి మమకారాలన్నీ మాకు తెలుస్తాయి. ఇంకొకసారి వాళ్ళు ఎవరో చూస్తారని చెప్పేసి మేమైతే ఈ విండోస్ అన్నీ తీసేసామన్నమాట. ఇప్పుడు ఆయన గోడ ఎక్కుతాడు చూడండి అసలు ఎట్లా అరుస్తుందో మన లక్కీ గాడైతే.
ఏయ్ లక్కీదా కిటికీ.
హనీ గాడైతే పెద్దగా పట్టించుకోలే కానీ మన లక్కీ గాడైతే అస్సలు ఊరుకోడు అనమాట. హనమ్మ కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో లెగుస్తుంది అరుస్తుందిలే కానీ ఇక నాకెందుకులే అనుకొని రెస్ట్ తీసుకుంటుంది కొద్దిసేపు. అసలు మా లక్కీ పాప అయితే కాంప్రమైజ్ అవ్వదు అనమాట.
సేపు
ఎందుకంటే అవతల వాళ్ళు ఎవరైనా సరే అరవాల్సిందే.
అంటది.
హనమ్మేమో అరిసి అరిసి కాసేపు పడుకుంటుంది, కాసేపు అరుస్తుంది. మా లక్కమ్మకైతే అసలు అలుపు సొలుపే ఉండదండి. ఇక అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోబాకండి.